నమస్కారం, జై భీమ్. డిఎస్పి రాష్ట్ర కార్యదర్శి సుమన్ గారు, అదేవిధంగా నేను ధర్మ సమాజ్ పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు మహిపాల్. మేము చేస్తున్నటువంటి గత 3 రోజులు చేసినటువంటి ఆమరణ నిరాహార దీక్షకి దీక్షా శిబిరానికి వచ్చి మద్దతు తెలిపి సంఘీభావం తెలిపినటువంటి వివిధ రాజకీయ పార్టీలకి, వివిధ కుల సంఘాలకి, ప్రజా సంఘాలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ యువజన సంఘాలకి, అదేవిధంగా మహిళా సంఘాలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఇచ్చేటువంటి మద్దతు, సంఘీభావాన్ని మేము స్వీకరిస్తూ, మరి ప్రభుత్వం ముందు ఉంచేటువంటి ఆ ఐదు డిమాండ్లను నెరవేర్చే వరకు ఖచ్చితంగా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి మరోసారి తెలియజేస్తూ, ఆ పోరాటానికి మీరు మద్దతు, సంఘీభావం తెలియజేయాల్సిందిగా, మాతో పాటు ఆ యొక్క ఐదు డిమాండ్లను నెరవేర్చే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి మీ అందరూ కలిసి రావాల్సిందిగా మరోసారి మీ అందరినీ కోరుతూ, అందరికీ పేరు పేరున జై భీమ్, నమస్కారం.